Intermediate ఫలితాల్లో గందరగోళాన్ని నిరసిస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనలు నిర్వహించారు కాంగ్రెస్ నేతలు. పలు జిల్లాల్లో కలెక్టర్ల వద్ద నిరసన తెలిపారు. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ వద్ద టీపీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ధర్నాకు దిగారు.
ఈ ఈ నిర్బంధం, ఈ నిరంకుశత్వం, పోలీసుల ఆయన అధిక ప్రయత్నాలు, ఇది దౌర్భాగ్యం. ప్రజలు బుద్ధి చెప్తారు, ప్రజలు చీకొడతారు. కేసీఆర్ నిన్న మాట్లాడాడు, ఇరవై మూడు మంది చచ్చిన తర్వాత.
తీసుకోవడానికి టైం సరిపోవట్లేదు, ఇంకా నువ్వు మైకులు పెడితే.
ఈ ఈ నిర్బంధం, ఈ నిరంకుశత్వం, పోలీసుల ఆయన అధిక ప్రయత్నాలు, ఇది దౌర్భాగ్యం. ప్రజలు బుద్ధి చెప్తారు, ప్రజలు చీకొడతారు. కేసీఆర్ నిన్న మాట్లాడాడు, ఇరవై మూడు మంది చచ్చిన తర్వాత.
ప్రభుత్వం వెంటనే, కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే.
వరంగల్లో ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలకు నిరసనగా విజయశాంతి ప్రస్తుతం ఇక్కడ నుంచి ర్యాలీగా కలెక్టరేట్ కలవడానికి వెళ్తున్నారు. ఏకశిలా పార్క్ దగ్గర ధర్నా నిర్వహించినటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా వెళ్ళిపోయి అక్కడ కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక పర్మిషన్ తీసుకున్నారు. కానీ కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి అనుమతి లేదని చెప్పడంతో ఇక్కడికి ఏకశిలా పార్క్ దగ్గరే ధర్నా పాయింట్ ఉంది కాబట్టి అక్కడ చేసుకోవాలని చెప్పారు. అయితే అక్కడికి వచ్చినటువంటి నాయకులందరూ కూడా వెళ్ళి కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడి నుంచి పాదయాత్రగా వెళ్తున్నటువంటి కాంగ్రెస్కు సంబంధించినటువంటి నేతల్ని పోలీసులు ఇక్కడే అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడే నివారిస్తున్నారు. ఈ పార్క్ దగ్గరే నిర్వహించి అరెస్ట్ చేస్తున్న పరిస్థితి చూడొచ్చు. మనం విజువల్స్ లో గమనిస్తే విజయశాంతిని అరెస్ట్ చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకున్నారు. డీసీఎం వ్యాన్ ఇక్కడ ముందే పెట్టినారు. దాంతో ఆమెని అరెస్ట్ కావాల్సినటువంటి అరెస్ట్ తీసుకొస్తున్న పరిస్థితి చూడొచ్చు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెతో పాటు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సురేఖను కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పోటీలతో పోలీసులతో వాగ్వివాదం జరుగుతున్నది. అరెస్ట్ కు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతున్న ఆమెను ఎత్తి అరెస్ట్ తీసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెను ఇక్కడ నుంచి నేరుగా పోలీస్ స్టేషన్ తరలించడానికి చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి తోపులాట పరిస్థితి చూడిస్తే ఆమెను వేరే వెహికల్లోకి మార్చడం కోసం చర్యలు అయితే తీసుకున్నారు. తోపులాట తీవ్రంగా ఉంది. ఆమె అరెస్టు వ్యతిరేకిస్తూ తీవ్రమైన వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తీవ్రంగా ప్రతిఘటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విజయశాంతిని అరెస్ట్ చేస్తున్న తీరును ఒకసారి చూడగలిగితే ఆమెను అదుపులోకి తీసుకొని వేరే వెహికల్లోకి తీసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వేరే వేరే వెహికల్లోకి అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆమెను ప్రత్యేక వాహనంలో ఆమెను అరెస్ట్ చేస్తున్నారు. ఆమెను తీసుకెళ్లి తీసుకెళ్లే ప్రయత్నం చూడొచ్చు. ఆమెను మా అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది.
కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోవట్లేదంటే ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా ఉంది. విద్యార్థులు చనిపోయారు, వాళ్ళకి న్యాయం చేయాలని మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అనుకుంటుంటే మమ్మల్ని అరెస్ట్ చేసి, అంటే ఏ ఏ రకంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న దృశ్యాలు చూడొచ్చు. ఇక్కడ నుంచి నాయకులందరూ కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ వెహికల్ లో విజయశాంతిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ముఖ్య నేతలందరూ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వేరువేరుగా తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంటర్ బోర్డులో జరిగినటువంటి అవకతవకల మీద ఉన్నటువంటి ఈ ర్యాలీని పూర్తిగా అరెస్ట్ చేస్తారు. వీళ్ళందరూ కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులు అయితే తలెత్తాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇంటర్కి సంబంధించినటువంటి విద్యార్థుల ఆత్మహత్యలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ధర్నా కొంత ఉద్రిక్తతలకు దారితీస్తుంది. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలిస్తున్నారు. ఆ తర్వాత రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఆస్కారం లేకుండా చేసినటువంటి ఈ దానకాండను ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు వ్యతిరేకించి నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా రాజుతో అరుణ్ కుమార్, ntv వరంగల్. వరంగల్లో ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలకు నిరసనగా విజయశాంతి ప్రస్తుతం ఇక్కడ నుంచి ర్యాలీగా కలెక్టరేట్ కలవడానికి వెళ్తున్నారు. ఏకశిలా పార్క్ దగ్గర ధర్నా నిర్వహించినటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా వెళ్ళిపోయి అక్కడ కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక పర్మిషన్ తీసుకున్నారు. కానీ కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి అనుమతి లేదని చెప్పడంతో ఇక్కడికి ఏకశిల పార్క్ దగ్గరే ధర్నా పాయింట్ ఉంది కాబట్టి అక్కడ చేసుకోవాలని చెప్పారు. అయితే అక్కడికి వచ్చినటువంటి నాయకులందరూ కూడా వెళ్ళి కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడి నుంచి పాదయాత్రగా వెళ్తున్నటువంటి కాంగ్రెస్ కు సంబంధించినటువంటి నేతల్ని పోలీసులు ఇక్కడే అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడే నివారిస్తున్నారు. ఈ పార్క్ దగ్గరే నిర్వహించి అరెస్ట్ చేస్తున్న పరిస్థితి చూడొచ్చు. మనం విజువల్స్ లో గమనిస్తే విజయశాంతిని అరెస్ట్ చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకున్నారు. డీసీఎం వ్యాన్ ఇక్కడ ముందే పెట్టినారు. దాంతో ఆమెని అరెస్ట్ కావాల్సినటువంటి అరెస్ట్ తీసుకొస్తున్న పరిస్థితి చూడొచ్చు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెతో పాటు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సురేఖను కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పోటీలతో పోలీసులతో వాగ్వివాదం జరుగుతున్నది. అరెస్ట్ కు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతున్న ఆమెను అయితే అరెస్ట్ తీసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెను ఇక్కడ నుంచి నేరుగా పోలీస్ స్టేషన్ తరలించడానికి చర్యలు అయితే తీసుకున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి తోపులాట పరిస్థితి చూడిస్తే ఆమెను వేరే వెహికల్లోకి మార్చడం కోసం చర్యలు అయితే తీసుకున్నారు. తోపులాట తీవ్రంగా ఉంది. ఆమె అరెస్టు వ్యతిరేకిస్తూ తీవ్రమైన వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తీవ్రంగా ప్రతిఘటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విజయశాంతిని అరెస్ట్ చేస్తున్న తీరును ఒకసారి చూడగలిగితే ఆమెను అదుపులోకి తీసుకొని వేరే వెహికల్ తీసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వేరే వేరే వెహికల్లోకి అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆమెను ప్రత్యేక వాహనంలో ఆమెను అరెస్ట్ చేస్తున్నారు. ఆమెను తీసుకెళ్లి తీసుకెళ్లే ప్రయత్నం ప్రస్తుతం చూడొచ్చు. ఆమెను మా అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది.
కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోవట్లేదంటే ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా ఉంది. విద్యార్థులు చనిపోయారు, వాళ్ళకి న్యాయం చేయాలని మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అనుకుంటుంటే మమ్మల్ని అరెస్ట్ చేసి, అంటే ఏ ఏ రకంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న దృశ్యాలు చూడొచ్చు. ఇక్కడ నుంచి నాయకులందరూ కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ వెహికల్ లో విజయశాంతిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ముఖ్య నేతలందరూ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వేరువేరుగా తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంటర్ బోర్డులో జరిగినటువంటి అవకతవకల మీద ఉన్నటువంటి ఈ ర్యాలీని పూర్తిగా అరెస్ట్ చేస్తారు. వీళ్ళందరూ కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులు అయితే తలెత్తాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇంటర్కి సంబంధించినటువంటి విద్యార్థుల ఆత్మహత్యలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ధర్నా కొంత ఉద్రిక్తతలకు దారితీస్తుంది. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలిస్తున్నారు. ఆ తర్వాత రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఆస్కారం లేకుండా చేసినటువంటి ఈ దానకాండను ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు వ్యతిరేకించి నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా రాజుతో అరుణ్ కుమార్, ఎన్టీ వరంగల్.
కేసీఆర్ ప్రభుత్వం వెంటనే ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, విద్యాశాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వెంటనే.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో గందరగోళాన్ని నిరసిస్తూ తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ధర్నాలు, ఆందోళనలు నిర్వహించారు. పలు జిల్లాల్లో కలెక్టర్ల వద్ద నిరసన తెలిపారు. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ వద్ద టీపీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ధర్నాకు దిగారు. ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ వద్ద కాంగ్రెస్ నేత పొన్నాల లక్ష్మయ్య ధర్నాకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో ఆయన్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంటర్ ఫలితాల్లో పొరపాట్లను సరిదిద్దాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట కలెక్టరేట్ ఎదుట మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ ధర్నా చేశారు. కలెక్టర్కు వినతి పత్రం అందించారు. అటు వరంగల్ కలెక్టరేట్ వద్ద విజయశాంతి ఆందోళన చేశారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆమెను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
వెంటనే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, కేసీఆర్ ప్రభుత్వం వెంటనే, ఇంటర్మీడియట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన కేసీఆర్ ప్రభుత్వం వెంటనే.
పెట్టాలి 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 కేటీఆర్ మీద, కేసీఆర్ మీద మర్డర్ కేసు పెట్టాలి. కేటీఆర్ కేసీఆర్ మీద మర్డర్ కేసు పెట్టాలి. Students murder case, students murder case.
Federal front ముఖ్యమా? ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా? ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా? ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా? కేసీఆర్ జగన్ ఒక్కటైపోతే, కేసీఆర్ జగన్ ఒక్కటమైతే రాష్ట్రం తలగపోయినా ముఖ్యమా? అది పెట్టండి. కేసీఆర్ జగన్ ఒక్కటై ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా, విద్యార్థుల ప్రాణాలు ముఖ్యమా?
పెట్టాలి పెట్టాలి పెట్టాలి. కేటీఆర్ మీద, కేసీఆర్ మీద మర్డర్ కేసు పెట్టాలి. కేటీఆర్ కేసీఆర్ మీద మర్డర్ కేసు పెట్టాలి. Students murder case, students murder case.
Federal front ముఖ్యమా? ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా? ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా? ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా? కేసీఆర్ జగన్ ఒక్కటైపోతే, కేసీఆర్ జగన్ ఒక్కటమైతే రాష్ట్రం తొలగపోయినా ముఖ్యమా? అది పెట్టండి. కేసీఆర్ జగన్ ఒక్కటై ఫెడరల్ ఫ్రంట్ ముఖ్యమా? విద్యార్థుల ప్రాణాలు ముఖ్యమా?